Hi, this is Ravi Tungala. తెలంగాణలో ఫ్రీ బస్కి బ్రేక్ పడిందా? జీరో టికెట్ మహిళలు తప్పనిసరిగా తీసుకోవాలా? అసలు జీరో టికెట్ అంటే ఏంటి? అలా ఎందుకు బ్రేక్ పడింది? దీనిపై మరింత విశ్లేషణ మనకు అందించే సిద్ధంగా ఉన్నారు ప్రముఖ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్, జీరో ఈ టికెట్ అంటే ఏంటి? ఈ ఫ్రీ బస్కి దీనికి సంబంధం ఏంటి సార్?
సో ఫ్రీ బస్ ప్రయాణం పెట్టారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఫ్రీ బస్ పెట్టారు. గత 2 వారాల నుంచి అందరూ ప్రయాణం చేస్తున్నారు, మహిళలందరూ ప్రయాణం చేస్తున్నారు. దాని మీద భిన్నాభిప్రాయాలు వస్తున్నాయి. ఓకే, ఆ భిన్నాభిప్రాయాలను పక్కన పెడితే ఇవాళ నుంచి అంటే శుక్రవారం నుంచి ఈ మహాలక్ష్మి పథకం కింద ఈ ఎవరైతే ఫ్రీ సౌకర్యం ప్రయాణ సౌకర్యం పొందుతున్నారో వాళ్ళందరికీ మస్ట్గా కొన్ని ఆంక్షలు అనుకోవచ్చు, కొన్ని ఆంక్షలు పెడుతున్నారు అని.
ఓకే,
అయినంత మాత్రం చేత అదేదో డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు, కానీ అకౌంటబిలిటీ ఉండేలాగా చేశారు. ఏంటి అకౌంటబిలిటీ, ఎలా చేశారు అని మనం కనుక క్వశ్చన్ వేసుకుంటే జీరో టికెట్ అనే దాన్ని ప్రవేశపెట్టారు. దాన్ని శుక్రవారం రోజు కొన్ని కొన్ని డిపోల్లో దాన్ని ఒక ట్రయల్ రన్ కింద ఇవాళ ప్రారంభించారు. ట్రయల్ రన్ కింద ప్రారంభించి దీన్ని అమలు చేయడానికి సిద్ధమవుతున్నారు. అంటే ఇంతకుముందు బస్సు ఎక్కి ఇప్పుడు ఈ 2 వారాల నుంచి బస్సు ఎక్కుతున్నారు,
బస్ ఎక్కుతున్నా కానీ టికెట్లు ఏం లేవు, వెళ్ళిపోతున్నారు అంతే.
ఎవరు టికెట్ అడగట్లేదు, కండక్టర్ అడగట్లేదు, వెళ్ళిపోతున్నారు. ఆంక్షల్లో భాగంగా ఇప్పుడు ఐడి కార్డు మస్ట్గా చూపించాలి. ఐడి కార్డులు ఏమున్నాయి? ఆధార్ లేదా ఓటర్ కార్డు, ఈ రెండే పెట్టారు.
అవును సార్,
మిగతా ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు పాన్ కార్డు అని ఫోటో ఐడీలు చాలా ఉన్నాయి, బట్ ఈ రెండింటిని మాత్రమే మెన్షన్ చేశారు వాళ్ళు.
అవును.
మరి మిగతా ఐడి కార్డులని యాక్సెప్ట్ చేస్తారా లేదనేది ఒక క్లారిటీ రావాల్సింది. ఇప్పటివరకు క్లారిటీ లేదు. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం రెండు, ఒకటి ఆధార్ లేదా Voter ID card.
water.
So ఈ రెండింటిని యాక్సెప్ట్ చేస్తామని చెప్పారు. ప్లస్ జీరో టికెట్ మస్ట్ అని చెప్పారు. జీరో టికెట్ అంటే ఏంటి అని అంటే, సపోజ్ ఒక బస్ స్టాప్లో ఎక్కితే ఇంకో బస్ స్టాప్కి ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతారు. సో అక్కడికి వెళ్ళటానికి టికెట్ కొడతారు.
ఓకే,
అంతకుముందు ఏం చేసేవాళ్ళు? అమౌంట్ తీసుకునేవాళ్ళు.
అవును
సరే, ఇప్పుడు అమౌంట్ అయితే తీసుకోరు, కానీ టికెట్ మాత్రం మస్ట్గా తీసుకోవాలి. సో ఈ సిస్టమ్ ఎందుకు పెట్టారు, ఈ ఆంక్షలు ఎందుకు పెట్టారు అని చాలామందికి డౌట్ రావచ్చు. ఆర్టీసీ కోసం ఇప్పుడు ఆర్టీసీ ఫ్రీ బస్ సౌకర్యాన్ని కల్పిస్తుంది. ఆర్టీసీ అనేది ఒక కార్పొరేషన్, పబ్లిక్ సెక్టర్ కంపెనీ.
అవును.
అది కార్పొరేషన్ కాబట్టి ఆ కార్పొరేషన్ నుంచి ఇప్పుడు ఎంతైతే ప్రయాణం చేస్తున్నారో వీళ్ళు, అది గవర్నమెంట్ నుంచి వాళ్ళకి వెళ్ళాలి, కార్పొరేషన్కి అమౌంట్ వెళ్ళాలి.
ఓకే
ఈ అమౌంట్ వెళ్తేనే అది రన్ అవుతుంది. అదర్వైజ్ ఆర్టీసీ అనేది డైరెక్ట్గా గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఇది కాదు, ప్రయాణ సౌకర్యం కాదు అది. అంటే అది public sector plus corporation, public sector company, but government నుంచి నీకు రీఎంబర్స్మెంట్ వెళ్ళాలి. అంటే ఎంతమంది మహిళలు ఎక్కుతున్నారు, వాళ్ళు ఏ స్టేజ్ నుంచి ఎక్కడికి వెళ్తున్నారు, దానికి ఎంత ఖర్చు అవుతుంది, అది లెక్క వేయడానికి ఖచ్చితంగా ఈ జీరో టికెట్ అనేది అవసరం.
ఓకే, అంటే సో ఎంత ఖర్చు అవుతుంది, దాని ద్వారా గవర్నమెంట్ నుంచి ఎంత తీసుకోవాలి సబ్సిడీ కింద అనేది దానికోసం లెక్క కోసం ఓకే
గవర్నమెంట్ నుంచి ఎంత రావాలి అనేది. సో ఇప్పుడు ఈ 2 వారాల నుంచి ఫ్రీగా అసలు ఏమీ లేకుండా ప్రయాణం చేస్తున్నారు. అందుకుగాను తొలి విడతగా 340 కోట్లు గవర్నమెంట్ రిలీజ్ చేసింది ఆర్టీసీకి, రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్కి రిలీజ్ చేసింది.
ఓకే,
సో రిలీజ్ చేసింది కాబట్టి దానికి నష్టాలు రావు.
అలా కాకుండా ఇప్పుడు ఫ్రీ బస్ ప్రయాణం ఇచ్చేసి గవర్నమెంట్ నుంచి ఫండ్స్ ఇవ్వకపోతే రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్కి, ఆర్టీసీకి అది నష్టాల్లో ఉంటుంది. ఇప్పటికే నష్టాల్లో ఉంది.
అవును.
సో ఇంకా నష్టాల్లో కూరుకుపోయేటువంటి అవకాశం ఉంది. అందుకనే ఇప్పుడు జీరో టికెట్ అనేది పెట్టారు, అకౌంటబిలిటీ కోసం పెట్టారు. సో దీన్ని జనరల్గా అనుకునే వాళ్ళు ఏంటంటే, ఈ జీరో టికెట్ అని పెట్టారు, అసలు ఫ్రీ కదా, ఎందుకు ఈ టికెట్ అవసరం ఏంటి, ఇది ఒక ఆంక్షలే కదా, ఇవి ఈ ఆంక్షలు పెట్టడమే కదా అని చెప్పి అనుకుంటారు. కానీ ఒక అకౌంటబిలిటీ కోసమే పెట్టారనేది ఒక క్లారిటీ. ఇది జీరో టికెట్ యొక్క ఆంతర్యం.
ఓకే.
రెండేంటంటే ఈ ఐడి కార్డులు కూడా, ఐడి కార్డులు ఎందుకు పెట్టారు? తెలంగాణ పౌరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఎలిజిబిలిటీ. ఇప్పుడు హైదరాబాద్ ఉంది, హైదరాబాద్లో మిక్స్డ్ పీపుల్ వస్తారు.
అవును.
ఉత్తరప్రదేశ్ ఉంటారు, బీహార్ వాళ్ళు ఉంటారు, రాజస్థాన్ వాళ్ళు ఉంటారు, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఉంటారు, కర్ణాటక వాళ్ళు ఉంటారు, అన్ని రాష్ట్రాల వాళ్ళు ఉంటారు. భారతదేశంలో ఉండే అన్ని రాష్ట్రాల వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. కాబట్టి హైదరాబాద్ పౌరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రమే, హైదరాబాద్ తెలంగాణ పౌరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే ఈ ఉచిత ప్రయాణ సౌకర్యం ఉంటుంది అనే దానికి ఈ ఐడి కార్డులు పెట్టారు.
తెలంగాణ
ఓటర్ ఐడి కార్డు లేదా ఆధార్,
అది ఈ రెంటి మీదే వాళ్ళ రెసిడెన్స్ ప్రూఫ్ ఉంటుంది.
రెసిడెన్సీ ప్రూఫ్ ఉంటుంది. కాబట్టి ఆ రెసిడెన్సీ ప్రూఫ్ మస్ట్గా చూపించాలి. చూపిస్తేనే నీ ప్రయాణానికి ఎలిజిబుల్, అదర్వైజ్ ఎలిజిబుల్ కాదు. ఒకటి. ఈ రెండు ఆంక్షలే కానీ బట్ అది దానివల్ల వచ్చే నష్టం లేదు, ప్రయాణించేటువంటి మహిళలకు వచ్చేటువంటి నష్టం లేదు. అట్ the same time ఇంకోటి ఏంటంటే వెసులుబాటు కూడా కల్పించారు కొన్ని. వాళ్ళ మొత్తం తర్జన భర్జన చేసిన తర్వాత కొన్ని వెసులుబాట్లు కూడా కల్పించారు ఆర్టీసీ వాళ్ళు. ఏం కల్పించారంటే, ఇంకా రాబోయేటువంటి రోజుల్లో పండగ సీజన్, సంక్రాంతి ఉంది, సంక్రాంతి ట్రావెల్ చేయాలి, లేదా ఆ తర్వాత దసరా ఉంది, లేదా నాగోబా జాతరలు ఉంటాయి, లేదా మేడారం ఉంది, సమ్మక్క సారక్క జాతరలు ఉన్నాయి.
అవును, మేడారం జాతర కూడా ఉంది.
ఇలా ఏ పండగకైనా సరే మీరు వెళ్ళడానికి మొత్తం ఫ్రీ ఇచ్చారు. కేవలం ఈ వీటిలోనే కాదు, ఎక్స్ప్రెస్లో కూడా ఇచ్చేసారు.
ఓకే.
సో ఎక్స్ప్రెస్లు ఇచ్చారు. ఆ తర్వాత ఇప్పుడు సెమీ లగ్జరీస్లో లేదు, సెమీ లగ్జరీస్లో కూడా ఇచ్చారు.
అవును, లేదు,
ఏది పండగలప్పుడు
పండగప్పుడు మాత్రమే.
మాత్రమే ఎక్సెప్ట్ ఏసీ బస్సెస్ అన్నిటికీ ఇచ్చేసారు. నాన్ ఏసీ బస్సులు అన్నిటికీ ఆల్మోస్ట్ అన్నిటికీ ఇస్తూ ఒక నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. సో ఇదొక వెసలుబాటు మహిళలకి.
ఓకే.
సో ఇక దీంట్లో కొన్ని దీని వెనక నడుస్తున్న కుట్రపూరితమైనటువంటి ఒక వ్యవహారం కూడా నడుస్తుంది, ఈ ఉచిత బస్ ప్రయాణం సౌకర్యం మహిళలకు కల్పించడం మీద. సో ఈ మధ్యకాలంలో మనం చూస్తే కనుక ఆటోలకు సంబంధించి ఆటో యూనియన్స్ వచ్చి ధర్నా చేసి వాళ్ళు ఒక ప్రణాళిక ప్రకారం ఆల్రెడీ షెడ్యూల్ ప్రకటించారు. ఇవాళ 19వ తారీఖు నుంచి 19th నుంచి ఏ విధంగా మేము 22, 23 తారీఖులో ఏ విధంగా మేము ధర్నాలు చేయబోతున్నాము, మేము ఏ విధంగా ఆందోళన చేయబోతున్నాం అనేది షెడ్యూల్ ప్రకటించారు ఆటో యూనియన్స్, తెలంగాణలో ఉండేటువంటి ఆటో యూనియన్స్. ఎందుకు ఇప్పుడు మేము ఫ్రీ బస్సు ఇచ్చినందువల్ల మాకు ఆటోలకు నష్టం వస్తుంది అని చెప్పి వాళ్ళు ఇప్పుడు ఆందోళనకు దిగారు. ఇది విపక్షాలు చేస్తున్నటువంటి, ప్రతిపక్షం చేస్తున్నటువంటి ఒక వ్యూహాత్మకమైనటువంటి కుట్ర ప్రభుత్వం మీద అని చెప్పి భావించడానికి అవకాశం ఉంది. ఎందుకనంటే ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసేది నిరుపేదలు.
అవును,
పైగా ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం ఎవరికి ఇచ్చారు? నిరుపేదలు, మహిళలకు ఇచ్చారు.
మహిళలకు మాత్రమే.
అక్కడ అసలు ఆర్టీసీ బస్సులో ప్రయాణించే వాళ్ళే నిరుపేదలు. Above middle class, middle class కూడా ఆర్డినరీలో ఎక్కరు.
ఎక్కడ
సో ఇక్కడ ఆర్డినరీ మెట్రోలో ఇచ్చారు సిటీలో, అక్కడేమో పల్లె వెలుగు ఎక్స్ప్రెస్లో మాత్రం ఇచ్చారు, ఇది రూరల్ ఏరియాస్లో. సో ఆ బస్సులు ఎక్కేది ఎవరు? కేవలం పేదలు, నిరుపేదలు, మధ్యతరగతి కూడా ఎక్కరు,
మధ్యతరగతి వాళ్ళందరూ క్యాబ్లు, ర్యాపిడోలు ఇవి బుక్ చేసుకుంటున్నారు, ఊబర్లు బుక్ చేసుకుంటున్నారు, వాళ్ళతో వెళ్ళిపోతున్నారు,
చేసుకుంటున్నారు, వాళ్ళతో వెళ్ళిపోతున్నారు. కానీ ఇక్కడ పేదలు, నిరుపేదలు వీళ్ళు మాత్రమే. కానీ ఈ పేదలు నిరుపేదలు ఆటోలు ఎక్కుతారా?
ఎక్కరు.
ఎక్కరు. కానీ ఆటోలో ధర్నాలు చేస్తున్నారు, ఆందోళన చేస్తున్నారు, వాళ్ళ కార్యాచరణ ప్రణాళికను ప్రకటించారు. అంటే ప్రభుత్వం మీద ఒక వ్యూహాత్మకమైనటువంటి దాడికి విపక్షాలు అలాగే ప్రతిపక్షం సిద్ధమవుతుందనటానికి ఇదొక సంకేతంగా మనం తీసుకోవచ్చు. అందుకే ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ ఆందోళనని ఆదిలోనే కట్ చేయాలి, ఆదిలోనే సమస్య పోయేలా చేయాలి అనేటువంటి ఒక ఆలోచనతోటి ఈ ఆటోలు ఏవైతే ఉన్నాయో ఈ ఆటోల్ని ప్రభుత్వ కార్యాలయాలు ఉంటాయి కదా, ప్రభుత్వ కార్యాలయాలకు లింకప్ చేసి పెట్టుకోవాలి అనేటువంటి ఒక వెసులుబాటు కల్పించాలనే దాని మీద కసరత్తు చేస్తుంది. సో రవాణా శాఖ మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ని కలిసి రివ్యూ మీటింగ్ కూడా పెట్టుకున్నారు. రివ్యూ మీటింగ్ పెట్టుకొని దానికి కూడా సార్ట్అవుట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఆటోలకు వచ్చేటువంటి నష్టం అయితే ఉండదు. ఎందుకంటే ఆటో ప్రయాణం కానీ క్యాబ్ ప్రయాణం కానీ middle class, above middle class చేస్తారు.
అవును
పేదలు నిరుపేదలు అయితే దాదాపుగా చెయ్యరు. కాకపోతే సర్వీస్ ఆటోలు ఏదైనా ఎఫెక్ట్ పెడితే పడవచ్చు సర్వీస్ ఆటోల మీద. అసలు సర్వీస్ ఆటోలు తిప్పకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్, అది చట్టవిరుద్ధం.
అవును, తిప్పకూడదు.
సో సర్వీస్ ఆటోలు తిప్పుతున్నారు. సో ఇదంతా ఇప్పుడు ఊబరు, ఓలా వాటి మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది అనేది వాళ్ళ వ్యవహారం. సో ఇది అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏమో ఓలా, ఊబరు, తర్వాత ర్యాపిడో ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేసి మా పొట్ట కొడుతున్నారని చెప్పి ఈ ఆటోలోళ్ళు ఆందోళనలు అప్పుడు దిగారు. ఇప్పుడేమో ఉచిత బస్సు ప్రయాణం మీరు మహిళలకు కల్పించారు కాబట్టి మాకు నష్టం వస్తుందని చెప్పి వాళ్ళు ఇంతకుముందు మాకు 1000 రూపాయలు వచ్చేది రోజుకి ఇప్పుడు 200-300 తప్ప రావట్లేదని చెప్పి వాళ్ళు ధర్నాలకు ఆందోళనకు దిగుతున్నారు. కాబట్టి వాళ్ళని కూడా సాటిస్ఫై చేసేందుకు ఇప్పుడు ప్రభుత్వం ఇప్పుడు రివ్యూ మీటింగ్స్ పెడుతుంది. Ponnam Prabhakar already review meeting పెట్టారు. సో ఈ ఆంక్షలు మహిళలకు పెట్టడం అనేది అకౌంటబిలిటీ, వాటిని ఆంక్షల కింద పరిగణించకూడదు. దీన్ని రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా ఆంక్షల కిందనే కొంచెం ప్రచారం వెళ్ళే అవకాశం ఉంది.
ఓకే,
బట్ ఆంక్షలు కనిపిస్తున్నాయి కానీ అవి ఆంక్షలు అయితే కాదు. ఇంతకుముందు ఫ్రీగా అసలు ఎవరు అడగరు, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఎక్కడ కావాలంటే అక్కడ దిగేవాళ్ళు, ఎక్కడ కావాలంటే అక్కడ ఎక్కేవాళ్ళు. కానీ ఇప్పుడు అకౌంటబిలిటీ పెట్టారు. అకౌంటబిలిటీ అంటే కేవలం ప్రభుత్వానికి కార్పొరేషన్కి మధ్య ఒక ఒక అకౌంట్స్ అనేది కావాలి కాబట్టి అది పెట్టారు. బట్ దాన్ని అకౌంటబిలిటీ కింద తీసుకోవాలి తప్పితే ఆంక్షల కింద తీసుకోవడానికి లేదు. బట్ దీన్ని కొంత అవేర్నెస్ కల్పించడానికి మనం ఈ ప్రయత్నం చేస్తున్నాం. జీరో టికెట్ అంటే ఏంటి అది అంటే ఆల్రెడీ ఐడి కార్డులు చూపించాలి, అది ఒక ఆంక్ష కింద. అంటే చాలామంది అనొచ్చు ఫ్రీగా పోయేదానికి ఐడి కార్డులు ఎందుకు అని, లేదా ఫ్రీగా పోయేది జీరో టికెట్ ఎందుకని. సో దాంట్లో ఉన్నటువంటి రహస్యం ఇది.
అదే sir, thank you sir, thank you. So రాబోయే రోజుల్లో మహిళలకి ఉచిత బస్సు పథకం మరింత సక్సెస్ కావాలని కోరుకుందాం. Thank you.